క్లాస్ అంటే రోజు ఊర్లలో చూస్తున్నట్టయితే పిల్లలు కొంచెం లేటుగా వచ్చేవాళ్ళు, ఏడ్చుకుంటూ వచ్చే వాళ్ళని దగ్గర తీసుకొని అడిగితే ఎందుకు ఏడుస్తున్నారు, లేదు ఎందుకు లేట్ అయ్యింది స్కూల్కి అని అంటే వాళ్ళు ఏం చేస్తారంటే, మా అమ్మ ఈరోజు లేవలేదు, వంట చేయలేదు మేడం అని అంటారు. అరే రోజు లేచి వంట చేసే అమ్మ ఈరోజు ఎందుకు చేయలేదు మరి అంటే, మా నాన్న రాత్రి బాగా తాగొచ్చి కొట్టిండు, మా అమ్మని బాగా కొట్టిండు, అమ్మ ఉదయం లేవలేకపోయింది, అమ్మ లేవలేదు, లేటుగా లేచింది కాబట్టి వంట లేటుగా అయింది, మేము లేటుగా స్కూల్కి వచ్చినాం. తర్వాత అంటే తినకుండా వస్తారు పిల్లలు. తినకుండా వచ్చిన వాళ్ళ వెనకాల పరిస్థితి కూడా ఆలోచిస్తే ఇంట్లో వండడానికి ఏం లేదు. అమ్మ నాన్న ఇద్దరు పని చేస్తారు, నాన్న పైసలు కూడా ఆయన తాగేస్తాడు, ఆయన చేసిన పని అది సరిపోకుంటే ఏం చేస్తాడు, మళ్ళీ అమ్మతో ఉన్న డబ్బులు కూడా కొట్టి గుంజుకొని పోతాడు. కాబట్టి అమ్మకు ఆ రోజు ఇంట్లోకి తేవడానికి, సరుకులు తేవడానికి అమ్మ దగ్గర డబ్బులు ఉండవు. డబ్బులు ఉండనప్పుడు వంట ఎట్లా చేస్తుంది? తినకుండా స్కూల్కి వస్తారు ఆ పిల్లలు. అంటే ఆ మద్యం అనేది చూడండి, అంటే మొత్తము జీవితాల లోపల ఎంత విధ్వంసాన్ని సృష్టిస్తుంది. ఒక చిన్న నోట్బుక్, ఒక పెన్ను ఇప్పించడానికి కూడా వాళ్ళతోన డబ్బులు ఉండవు. కానీ వాళ్ళకు వచ్చిన కష్టపడి పనిచేసిన డబ్బులని వందలు వందలు తాగడానికి ఖర్చు పెడుతున్న కుటుంబాలు ఈరోజు గ్రామాల్లో చాలా ఉన్నాయి. ఒక సర్వే ప్రకారం అంటే 100 మందిలో ఇప్పుడు ఎంతమందికి అంటే దాదాపు 43 మంది మద్యానికి బానిసలు అయి ఉన్నారు అని చెప్పి ఒక సర్వే తెలియజేస్తే, అంటే చూడండి 43 మంది, 43% మంది, అందులో కూడా దాదాపుగా పేద కుటుంబాలకు చెందినటువంటి వ్యక్తులు ఉన్నారు. అంటే ఒక కుటుంబం లోపల వాళ్ళు చేసే